ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? గట్టిగా. అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు భోజనంలో పోస్తున్నారు పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా హర హర, గట్టిగా హర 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 హర. అమ్మ మీ అందరికీ ఏకాదశి పేపర్ ఇస్తాడు మా వాడు, తీసుకోండి అమ్మ. హరే krishna తల్లి, హరే krishna. ఇది గొప్ప పుణ్యరాశిని, ఈ భూమిపైన పుణ్యరాశిని. అదిగో ఎవరో తమిళం వాళ్ళు కట్టించినటువంటి గుడి తమిళంలో రాసి ఉంది. ఇప్పుడు ఇందాక ఎవరో తెలుగు వాళ్ళు కట్టించారు, అక్కడ తెలుగులో రాసి ఉంది. అక్కడ ఉన్నది రాశి, ఇది భవ్య కాశీ, ఇదిగో పుణ్యరాశి, చూడండి గంగ కేసి. ఎంత సంతోషమో చూడండి, ఎంత ఆనందమో చూడండి. గంగా తరంగాలు అలా గంగ మీద పడుతూ ఉంటే అబ్బో ఎంత శుభ్రంగా ఉందో. నిన్న చేశాం ఘాటు, చాలా ఇబ్బందికరంగా ఉంది, కానీ తప్పలో భాగమైనటువంటి ఈ హరిశ్చంద్ర ఘాట్. ఈ ఘాట్ పేరు హరిశ్చంద్ర అందుకని అడిగా. ఈ మణికర్ణికలో రోజు ఇక్కడ రోజు ఎన్నో శవాలు తగలబడుతూ ఉంటాయి. అంటే కేవలం ఇక్కడ శరీరమే వస్తూ ఉంటారు, స్టేజ్ తీసుకుంటారు, గంగలో స్నానం చేస్తుంటారు, విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటారు, భగవన్నామాన్ని జపం చేస్తూ ఉంటారు. అతను గుడికి వెళ్ళి అదిగో తగలబడిపోతున్నారు. మా అమ్మగారు అలా వెళ్ళిపోయింది, మా నాన్నగారు వెళ్ళిపోయారు, అయ్యో జీవులారా తగలబడిపోతున్నారు. తగలబడిపోయే లోపులో ఈ జీవితాన్ని వెలిగించుకోండి, జ్ఞానం కలిగించుకోండి, భగవన్నామం ఒక్కటే మనం ఉద్ధరిస్తుందనే విషయాన్ని స్మరించుకోండి. హర హర మహాదేవ శంభో. జీవులారా మేలుకోండి, జీవులారా మేలుకోండి. అదిగో మహాకాశి మహాశ్మశానంలో ఎన్నో జీవులు వారి ఆత్మల్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆ శవాలు బూడిదైపోతున్నాయి. మనకి అంతిమ సంస్కారం అని పిలువబడుతుందే ఈ శవ దహనము ఏదైతే ఉందో అది పర్యావరణానికి చాలా మంచిది. ఎందుకంటే కట్టెల్లో కాలిపోయి ఎటువంటి వైరస్లు లేకుండా చేస్తుంది. కాబట్టి మహాశ్మశానానికి మళ్ళీ మళ్ళీ రావాలి. చిట్ట చివర ఏ శ్మశానంలో మన శరీరం తగలబెడతారో మనకి తెలియదు. కావున ఈ మహాశ్మశానానికి ఒకసారి వచ్చి వెళ్ళిపోదాం. అదిగో స్వయంగా శవాలు తగలబడుతున్న దృశ్యం చూస్తున్నారు కదా. రేపు మన శవం కూడా తగలబడిపోతుంది. అప్పుడు మన కోసం ఏడ్చేవాడు ఎవడు లేడు, ఏడ్చినా వచ్చేవాడు ఎవడు లేడు. ఒక్కడే ఒక్కడే నువ్వే, నీకు నువ్వే చేసుకోవాలి, నీకు నువ్వే చూసుకోవాలి. హర హర మహాదేవ శంభో శంకర.
మన మరణించిన వారికి పుణ్యగతులు ప్రాప్తించాలి అని. కాశీ, గయా ఇతర పుణ్యక్షేత్రాల్లో పిండోదకములు అంటే పిండి, ఉదకములు అంటే నీరు ఎందుకు ఇస్తారు అంటే, మన పూర్వీకులు ఎవరైతే మరణించారో ఆ మరణించిన వాళ్ళు ఏదో కారణం చేత వాళ్ళు చేరవలసిన డెస్టినీ చేరలేదో చేరేరో మనకి తెలియదు. కాబట్టి వాళ్ళకి ఏ ఆటంకం లేకుండా మనం ఆ పితృకర్మ చేస్తే వారికి ఉండే అబ్స్టికల్స్ దారిలో అడ్డాలు తొలగి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ఎవ్రీ ఇయర్ పెట్టాలా అంటారు. వాళ్ళకి ఎంత పుణ్యం ఉందో మనకి తెలియదు. కాబట్టి లోకానికి మనం వచ్చామంటే కారణం శరీరం. ఈ శరీరం పడిపోతుంది, కానీ శరీరం ఇచ్చిన వాళ్ళు ఎవరు? మన పూర్వీకులు, అంటే మన తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళ పట్ల మన కృతజ్ఞత చూపించాలి. భీష్ముడికి మనకి రక్త సంబంధం లేదు, కానీ భీష్ముడికి ఎవరైనా తర్పణాలు వదలచ్చు అని చెప్పారు పెద్దలు. ఎందుకని? ఈ లోకానికి విష్ణు సహస్రనామం ఇచ్చాడు, ఎంతో జ్ఞానం ఇచ్చాడు భీష్మగీత. కాబట్టి మనం తర్పణాలు వదలడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. మన పూర్వీకులను మనం కృతజ్ఞత చూపవలసిన బాధ్యత మనకుంది. అందువలన పితృలోకం అనేది ఒకటి ఉంటుందని భగవద్గీత చెప్పింది. అందువలన మనం మన పూర్వీకులకి, మరణించిన వారికి పిండోదకములు చేయవలసిందే. హర హర మహాదేవ శంభో శంకర. నాయనా చాలా బాగుంది. శ్రీ గురు చారానా పద్మ కేవల భగతి వందమోయి సావధాన మాతే వందోమోయి సావధాన తే యాహార ప్రసాదే బాయ్ ఏ భవతోరియా జాయ్. krishna జన్మే జన్మే ప్రభు సే దివ్య జ్ఞానుదే ప్రకాశితో, దివ్య జ్ఞానుదే ప్రకాశితో. ప్రేమ bakthi జాహు అయితే అవిదా వినాశాయతే, ప్రేమ bakthi జాహు అయితే అవిదా వినాశాయతే. వేదే గాయ హార చరితో, వేదే గాయ హార చరితో. sri గురు ప్రభుపాద ప్రభుపాద జయ ప్రభుపాద. నమా ఓం విష్ణుపదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యాదేశ తారిణే. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద sri అద్వైత గదాధర శివసాది గౌర భక్త బృంద. హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చూడండి బూడిద బూడిద గొట్టలు చూడండి, హరి చూడండి. హరిశ్చంద్రుడు కాటికాపరిగా పనిచేసింది ఇక్కడే. ఆ బూడిద గుట్టల్లో వెతుక్కుంటున్నారు బంగారం ఏమన్నా మిగులుతుందేమో అని. అయ్యో నువ్వే నువ్వే బూడిదైపోతావురా, అర్థం చేసుకో. ఆటగదరా siva ఆటగద కేశవ, ఆటగదరా siva ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా siva ఆటగద కేశవ, ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు ఆటగద అంతాలు ఆటగద పంతాలు ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా నీకు అమ్మ తోడు ఆటగదరా శివ ఆటగద కేశవ. శివా కేశవ హర హర మహాదేవ శంభో శంకర. వెళ్ళిపోతాం. శరీరం వదిలే లోపులో, శవం అయ్యే లోపులో శివాన్ని తెలుసుకుందాం. భగవద్గీత చదువుదాం, భాగవతం చదువుదాం. శంకర భగవత్పాదులు వారు మనకి ఉపదేశించినట్లుగా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే ఇహ సంసారే కృపయా.